అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భాగవతులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మంచి మాట ఉగాది పండుగ గురించి తెలుసుకుందాం. ఉగాది పండుగ తెలుగువారికి ఒక ముఖ్యమైన పండుగ. ఇది తెలుగు నూతన సంవత్సర ఆరంభాన్ని సూచిస్తుంది. ఈ పండుగను చైత్ర శుక్ల పాడ్యం నాడు జరుపుకుంటాము. ఉగా అనగా నక్షత్ర గమనము. నక్షత్ర గమనం ఆరంభము కావున ఉగా మరియు ఆది కలిపి ఉగాది అంటారు. ఉగాది పండుగకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేసుకొని, వాకిళ్లకు మామిడి తోరణాలు అలంకరించుకొని, కొత్త బట్టలు ధరించి, పెద్దలకు కొత్త బట్టలు పెట్టి పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. ఉగాది పండుగ గురించి అనేక పురాణ కథలు ఉన్నాయి. ఒక పురాణం ప్రకారము బ్రహ్మదేవుడు చైత్ర శుక్ల పాడ్యమి నాడు సృష్టి కార్యారంభం చేశాడు అని చెబుతారు. మరొక పురాణం ప్రకారము శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో భూమిని హిరణ్యాక్షుడి నుంచి రక్షించిన రోజు చైత్ర శుక్ల పాడ్యమి అంటారు. మరొక పురాణంలో శ్రీరాముడు రావణుని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు చైత్ర శుక్ల పాడ్యమి అంటారు. ఈ శ్రీరాముడు ఈ రోజున అయోధ్య రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు అని చెబుతారు. రాజుల కాలంలో ఉగాది పండుగ చాలా వైభవంగా జరుపుకునేవారు. రాజులు ఈ రోజున రాజ్యభారం నుండి విరామం తీసుకుని పండితులను, కవులను సన్మానించేవారట. ఈ పండుగ సందర్భంగా రాజ్యంలోని అన్ని దేవాలయాలను అలంకరించేవారు. ఈ సందర్భంగా కొన్ని ప్రత్యేక క్రీడలు కూడా ఆడేవారట. రాత్రి సమయంలో అనేక వేడుకలు చేసుకునేవారట. రాజభవనంలో నాట్యాలు, సంగీతాలు కార్యక్రమాలు జరిగేవట. ఈ ఉగాది రోజున జ్యోతిష్యులు రాబోయే నూతన తెలుగు సంవత్సరంలో జరగబోయే శుభాశుభాలు, రాశి ఫలాలను పంచాంగ శ్రవణము చేస్తారు. పిల్లలకు కొత్త పుస్తకాలు ఇచ్చి విద్యకు ప్రాధాన్యతను ఇస్తారు. ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణం చేయటము ఒక ముఖ్య ఆచారము. ఉగాది ఆస్థానం ప్రతి సంవత్సరము ఉగాది పండుగ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉగాది ఆస్థానము చాలా వైభవంగా జరుగుతుంది. ఉగాది పండుగ రోజున మనము ఉగాది పచ్చడిని ప్రత్యేకంగా చేసి స్వీకరిస్తాము. ఉగాది పచ్చడిలో 6 రుచులు ఉంటాయి. ఈ 6 రుచులు జీవితంలోని ఆనందము, దుఃఖము, కోపము, భయము, వీర్యము, విస్మయము అనే 6 రసాలను సూచిస్తాయి. చేదు, తీయదనము, కారము, ఉప్పు, పులుపు, వగరు ఈ 6 కలిపి రుచులను కలిపి నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం తినడం ద్వారా జీవితంలోని అన్ని రుచులను సమంగా స్వీకరించాలి అనే సందేశం ఇస్తుంది. ఉగాది పచ్చడి తీసుకునే ముందు పఠించు శ్లోకము: శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఇతర రాష్ట్రాల్లో ఉగాది పేర్లు వివిధ రకాలుగా ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో ఉగాది అనే పిలుస్తారు. తమిళనాడులో పూత్తాండు అని, కేరళలో విషు అని, అస్సాంలో బిహు అని, వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల పేర్లతో ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ తెలుగు సంస్కృతిలో ఒక ముఖ్యమైన పండుగ. ఈ పండుగ మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ పండుగ ద్వారా మనము మన పురాణ గాథలను, సాంప్రదాయాలను గుర్తు చేసుకుంటాము. ఈ పండుగ మనకు కొత్త ఆరంభాన్ని, మంచి జీవితాన్ని, స్ఫూర్తిని ఇస్తుంది. జై శ్రీమన్నారాయణ.